జానీ ఇటు రండి, మీకు ఒకటి చూపిస్తాను. బీరకాయలు చూడండి, మామూలుగానే అంతకుముందు టబ్బులలో పెట్టేదాన్ని, 3-4 కాసేయండి, తర్వాత పోయేది. ఇప్పుడు ఈసారి చూడండి, ఇది కింద ఉండే ఎన్ని రోజులు వాళ్ళు కొత్తగా ఇల్లు కట్టుకుంటున్నారని తీసేసి ఇక్కడ అడ్జస్ట్ చేసుకున్నాను. దీంట్లో చూడండి ఎంత మట్టి ఉందో అసలు. బీరకాయలండి ఎక్కడ చూసినా గుత్తులు గుత్తులు. నిన్న నేను హార్వెస్ట్ చేశాను, అయినా కానీ ఇవి చూడండి కాయ, ఇగోండి ఇక్కడ దాదాపు 15-20 కాయలు ఉన్నాయండి. దీని రహస్యం ఏంటంటే ఇది తీగ జాతికి ఎప్పుడైనా కొంచెం మట్టి ఎక్కువ ఉంటేనండి విపరీతంగా కాస్తాయి, సొర కానీ బీర కానీ కాకర కానీ. అందుకని ఇప్పుడు నేను ఈ రింగ్స్ పెట్టుకున్న దగ్గర నుంచి నాకు ఎండాకాలంలో కూడా కూరగాయలు సఫిషియెంట్గా వస్తున్నాయి. ఇది నా సీక్రెట్.
ఇది దీని గురించి చెప్పండి మేడం. ఏంటి ఇది అసలు ఇది?
ఇవి రింగులు అంతకుముందు కింద వేసాను కదా, కింద వాళ్ళు ప్లేస్ వాడుకోమన్నారు కదా, అక్కడ వేసాను.
అవును. ఆ,
వాళ్ళు ఇల్లు కడుతున్నారు. అయితే ఎవరికైనా ఇద్దామన్నా కానీ నిన్ను కూడా అడిగా, గుర్తుందో లేదో, అమ్మో వద్దా ఆంటీ అన్నారు.
అవును అవును. ఆ.
తర్వాత కమలా ఆంటీ అన్నారు, ఎందుకు ఒకరికి ఇవ్వడం, నువ్వు ప్లాన్ చేసుకో మంచిగా, నువ్వే పైన అడ్జస్ట్ చేసుకోవచ్చు కదా అన్నారు. సరే అని ఆలోచిస్తే ఇలా ఐడియా వచ్చింది. దీనివల్ల నాకు సేఫ్టీ.
పిల్లలు ఇలా ఉండడం చాలా సేఫ్టీ అయిపోయింది మీకు.
ఇది బరువు ఉండదు, పిల్లర్ మీద పెట్టాను కాబట్టి.
ఆ,
అంతకుముందు ఏంది బరువు ఉంటే డాబా పాడైద్ది అంటారు కదా, అట్లా అని పిల్లర్.
అవును.
ఇప్పుడు ఇది నువ్వు ఎంత బరువు అయ్యి వెయిట్ ఆగుతుంది కాబట్టి. అంతకుముందే ఇవి ఉన్నాయి బిల్లలు, నేను ఫస్టే పోయించుకున్నాను. ఆ బిల్లల మీద రింగ్ అయ్యి
అంటే ఇది తీగ జాతి మొక్కలకు చాలా అనువైందా?
చాలా ఇటు పందిరి ఉంది కదా, ఐడియా వచ్చింది.
అవును. ఉమ్, ఉమ్.
అందుకనే సింగిల్ అటు పెట్టా, డబల్ దీంట్లో మట్టి పడుతుంది బాగా. నువ్వు ఎంత కింద ఎంత హీలింగ్ తీసుకుంటావో పైన కూడా అంత హీలింగ్ వస్తుంది.
ఓకే, దీంట్లో ఎన్ని పెట్టొచ్చు చెట్లు?
పెట్టొచ్చు. నేను 4-5 మొక్కలు బీర పెట్టాను.
బీర.
బీర అంటే అన్ని గజిబిజి కాకుండా ఇటు బీర అటు సొర, అట్లా ఒక్కొక్క దానికి ఒక్కొక్క తీగ జాతి అడ్జస్ట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇది కాక ఇట్లాంటివి 3 ఉన్నాయి, వాటిల్లో కూడా ఇవే.
అవును, చూసా.
అటు దోస.
ఆ, ఆ.
ఇప్పటి వరకు నేను గార్డెన్ పెట్టిన దగ్గర నుంచి దోసకాయలు 1-2 తప్ప కాయల ఈసారి విరగపూత, కేవలం మట్టి.
చూద్దామంట అది కూడా.
హార్వెస్ట్ నీకు ప్రతిదీ ఫోటో పెడతాను. ఎన్ని కూరగాయలు కాస్తున్నాయంటే I'm satisfied John. ఓ అరెకరం పొలంలో కూడా ఇన్ని కాయలు.
అవును.
ఇక్కడ కూడా చూపి
ఇవన్నీ క్యాబేజ్.
గోబీ నిన్న హార్వెస్ట్ అయిపోయింది. ఇది క్యాబేజ్, ఇది క్యాబేజ్. బ్రోకలీ ఏం చేస్తానంటే ఇది తీసి బ్రోకలీ కొనను నేను, సీడ్స్ ఇవి అప్పుడు తీసేస్తాం కదా బ్రోకలీని, ఆ చిన్న చిన్న బ్రాంచెస్ ఉంటాయి కదా, ఇలా ఉష్కలో పెడతాను, అవి ఇలా అవుతాయి.
ఉమ్, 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 ఉమ్. ఓకే ఓకే.
వీటిని మళ్ళీ నేను చలికాలంలో కాస్తాయి, రీపాట్ చేస్తాను, కొనను నారు.
రీపోర్ట్ చేసి, ఓకే. రీపోర్ట్ చేసి. ఓకే ఓకే ఓకే. మంచి టిప్ ఇది, చాలా మందికి యూస్ఫుల్ అవుతుంది.
ఇంకో ఇది ఒకటి,
ఓకే, ఇది ఇంకొకటి. ఆ,
ఇది ఈ పందిరికి 2 సెట్ అవుతాయి.
ఓకే.
ఇదే కాకర పెట్టాను.
దీంట్లో కాకర పెట్టారా? కాకర ఆనప పెట్టారా?
ఇంకో ఇక్కడ కూడా ఇది కూడా ఒక మడి, దీంట్లో సొర పెట్టాను. ఒక యాపిల్ చెట్టు, ఒక సొర.
యాపిల్ ఏదంటే?
ఇగో
ఓకే, ఏమైనా వచ్చిందంటే పూతది?
పూత వచ్చింది కానీ నిలబట్టల.
Okay okay.
ఇది తమలపాకు. ఇంకా ఈ పందిరికి ఇది ఎనఫ్ అనుకున్నా, ఎందుకంటే చిన్న పందిరే కదా.
ఉమ్,
ఆ సొరకాయ నిన్న హార్వెస్ట్ చేశాను. ఇగో మళ్ళీ
అవును.
ఇంకా చిన్న చిన్నవి ఎవరికైనా ఇవ్వడానికి అట్లా ఇక్కడ పెట్టుకుంటాను.
సెట్ చేసి పెడతారు.
జానీగో ఇక్కడ చూడు, ఇది చెనక్కాయ నేను ప్రత్యేకంగా పెట్టాను, ఎందుకంటే చిన్నపిల్లలకి తెలవాలి అసలు చెనక్కాయ చెట్టు అనమాట. ఇప్పుడు తీస్తే అడుగున కాయలు ఉన్నాయి చూడదు, వాళ్ళకి చూపియాలి ఎట్లా కాస్తాయి చెనక్కాయలు, పైనుంచి వస్తాయి ఆ చెట్టు పైనుంచి. అలా కొన్ని విషయాలు చెప్పామనుకో వాళ్ళకి మైండ్లో ఉండిపోతుంది. అట్లా ఇగో ఇప్పుడు పుదీనా అనుకో వస్తుంది, వచ్చి చూసి ఇది పుదీనా అని చెప్తుంది. అట్లా కొన్ని కరివేపాకు, కొన్ని మెడిసినల్ ప్లాంట్స్ ఇంట్రడ్యూస్ చేస్తున్నా పిల్లలకి, వాళ్ళకి అర్థం కావాలి. డ్రాగన్ అంటే ఏంటి, ఇవి పిల్లలకి తెలియదు కదా. 6 years అమ్మాయి. ఇది వామన అరటి. విజయవాడ వెళ్తే శ్యాంప్రసాద్ గారు గిఫ్ట్ ఇచ్చారు.
ఏంటిది?
వామన అరటి అని 3 అడుగులే.
ఓకే ఓకే, వామన అరటినా? ఓకే.
ఫ్రూటింగ్ వస్తుంది. మన అన్ని పెద్ద అరటి కదా, ఇది 3 అడుగులు కంటే ఎక్కువ ఉండదు.
అంటే అరటికాయలు ఇవి తినడానికా వండడానికి?
తినడానికి
తినడానికి. అంటే పెద్ద సైజా లేకపోతే స్మాల్ సైజా?
ఇది వచ్చినాక చూద్దాం.
Okay okay.
నేను అక్కడికి వెళ్ళానని ఆయన నాకు గిఫ్ట్ ఇచ్చాడు. ఇది వామన అరటి అండి, తక్కువ, ఇది రేరు దొరకడం, మనం ఎవరి గార్డెన్లో చూడలేము.
ఓకే. ఆహాహా. అచ్చా, చూడలేదు.
ఆయన అక్కడ కడియం నుంచి తెచ్చుకున్నాడంట.
ఓకే.
ములక్కాయలు కూడా ఈసారి బాగా వచ్చాయి నాకు గార్డెన్.
మునగ చెట్టు కదా.
నేను తినగా జాని నా పిల్లలు ఇద్దరికి పంపిస్తాను. వీక్లీ వన్స్ వస్తారు, ఎవరు వస్తే వాళ్ళకి కూరగాయలు సప్లై. నాకు సాటిస్ఫాక్షన్, ఆర్గానిక్ కూరగాయలు నా పిల్లలు కూడా పెడుతున్నా.
ఈసారి బాగా వస్తాయి మీకు మునగకాయలు.
తెంపాను ఇప్పుడు. ఇక్కడ ఒక మునగ, అక్కడ ఒక మునగ, దాని బీరకాయలు, బీరకాయలు.
ఇగో ఇక్కడ ఒక చెట్టు ఉంది, మునగ చెట్టు. ఇది బాగా గ్రో అయినట్టుంది కదా, కాయలు కూడా ఉన్నాయి.
ఇది కొంచెం సీనియర్. ఈ డ్రమ్ ఏమో లిక్విడ్స్ కోసం యూజ్ చేస్తాను.
ఇది అంటే మీరు ఇదేంటి మొత్తము?
ఇప్పుడు ప్రస్తుతానికి అయితే పొద్దున అటు ఇవన్నీ దీంట్లో వేస్తాను, కానీ దీంట్లో వాటర్ పెట్టేస్తా. ఇక్కడ మనకు వచ్చిన చెత్తని దీంట్లో వేస్తా. ఇది పచ్చిగడ్డి.
గడ్డి, పచ్చి గడ్డిని. అవును, ఇది విన్నా నేను. అది కూడా.
ఇది విత్తనాల ప్రకాష్ గారు చెప్పారు. ఇది ఈ నీళ్ళల్లో పచ్చిగడ్డి వేసేసి అంత అన్నం లీఫ్ మోల్డ్ వేసేసి మనం ఒక 1 వీక్ ఉంచేసి ఇట్లా బుడగల్లాగా వచ్చేస్తుంది అనమాట.
అవును.
దాంట్లో అన్ని మైక్రోబ్స్ అన్నీ పుడతాయి. ఇంకా ఆ లిక్విడ్స్ మనం చెట్లకి ఇస్తే చాలా మంచిది. ఇది వితౌట్ మనీ కదా, ఎవరైనా చేసుకోవచ్చు. నేను చేసిన తర్వాత నీకు వీడియో తీసుకోను, అప్పుడు అందరి ప్రేక్షకులకు కూడా అర్థమైపోతుంది. నా దగ్గర zero cost leaf mould.
Zero cost, మన వేస్ట్
మామూలుగా మనం ప్రూనింగ్ చేస్తూ ఉంటాము, గరికి వస్తుంది.
అవునవును.
ఇప్పుడు పొద్దున దేనికో తీస్తే ఇగో గడ్డి
కట్ చేసిన మొత్తం దేంట్లో వేసేస్తారు. 1 వీక్ తర్వాత మీకు ఎరువుగా తయారవుతుంది. అంటే లీఫ్
లీఫ్ మొత్తము లీఫ్ మోల్డ్ వేస్తాం అసలు. వేసే అది ఇది అన్ని కలిపి మనకు మంచి న్యూట్రిషన్ డ్రింక్ లాగా తయారవుతుంది. దాన్ని మనం మొక్కలకు ఇస్తాం. జీరో.
కొత్త కొత్తవి తయారు చేస్తారు మీరు. <laughs> ప్రతిదీ ఒకటి నేర్చుకోవాల్సి ఉంటుంది గార్డెనర్ మీ దగ్గరకు వచ్చిన వాళ్ళు ఏదో ఒకటి ప్రతిసారి.
నా నా లక్ ఏంటంటే క్రియేట్. ఇప్పుడు ఇవి ఎవరు వేరే వాళ్ళైతే పడేసే వాళ్ళేమో, ఎక్కడ పెట్టాలి కదా.
అవును.
నాకు కూడా అదే థాట్, కానీ నేను ఎందుకు ఇది పడేయాలి, దీన్ని ఏం చేయొచ్చు అన్న థాట్తో అవి తయారయ్యాయి. ఎవరికైనా ఉంటుంది జాని క్రియేటివ్, కొంచెం యూజ్ చేసుకోవాలి అంతే.
అదే. కానీ ఇది మీకు ఆకుకూరలకి చాలా అసలుకి యూస్ఫుల్ అవుతున్నాయి ఇవైతే తీగ జాతులకి.
యూజ్ఫుల్. ఇప్పుడు తీగ జాతి అయితే మొత్తం ఇలా వస్తాయి.
అంటే ఈ మాదిరిగా మీరు 5 పెట్టారా?
4,
4.
అటొక 3.
ఇవి చిన్న సైజు.
ఆ చిన్న సైజ్ అన్ని ఆకుకూరలకి.
ఓకే. సో ఇది ఒకటి 2,
ఇది బీరకాయ జాని, ఇటు చూసావా బెండలు ఇన్ని వేస్తాం జాని, కేజీ వస్తాయి.
అది 3. ఇది బా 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 బా.
ఇగో ఇప్పుడు దోశలు, ఇప్పుడు పిందెలు.
ఈసారి దోసకాయ పండగ ఉంటట్టుంది మీ దగ్గర.
పండగే మీకు అప్పుడు ఒక వీడియో దిగి పండగే దోసకాయలు లోపల చిన్న చిన్న పిందెలు.
ఇది మన దేశీ దోసకాయలా? సో అది ఇంకొకటి.
ఈసారి రామాఫలం కూడా చిన్న చిన్న పిందెలు వేస్తున్నాయి ఇప్పుడే. ఆ కార్నర్లో చూడు, రామాఫలం ఇది.
ఆహాహాహా. అవునవును అవును.
ఇదేమో రాధా మనోహరం డబల్ పెటల్. ఇటు పెట్టాను అటు పెట్టాను.
చూడండి ఎంత బాగుందో అసలుకి. గార్డెన్కి అందం అంటే రాధా మనోహరంతో వస్తుంది.
అవును అవును. ఇదేమో ఎర్ర అరటి. ఏది పోనీలే జాని, ఒక్క చెట్టు కూడా అన్నీ సెట్ చేసుకున్నా. ఇది లోటస్ పాండ్. ఇంతకుముందు చిన్న చిన్న వాటిలో పెట్టేదాన్ని గుర్తుందా?
అవునవును.
నువ్వు ఇచ్చినే జాని ఇవి.
నేనేమి ఇవ్వలేదంటే.
అప్పుడు ఒకసారి ఇచ్చావు ఫస్ట్ టైం ఇంటికి వచ్చినప్పుడు పీచ్ కలర్ ఒకటి, ఎల్లో కలర్ ఇచ్చావు.
ఓకే. ఏమో నాకు జ్ఞాపకం లేదు. ఓకే.
అవి ఇవి కొన్నేమో కమలా గారు ఇచ్చారు.
ఉహు.
అయితే ఆ చిన్న చిన్న వాటిలలో నాకు నచ్చల, నేను ఇట్లా పాండ్ కట్టించేసుకున్నాను.
ఇది ఎన్ని మంత్స్ అవుతుంది పెట్టించి?
ఇప్పుడు 1 మంత్.
1 మంత్ అవుతుంది కదా. సో మీకు నెక్స్ట్ ఇయర్ అంటే ఈ 2-3 మంత్స్లో భయానకంగా వస్తాయి మీకు.
ఒకటి వచ్చింది మొన్న వాయిలెట్ కలర్, అది ఎప్పుడు పూస్తుంది.
ఓకే.
అయితే యాక్చువల్గా ఏంది, 100 గజాలలో ఇన్ని ఎక్కడ పెట్టరేమో.
అవునవును.
అంటే ఫ్రూట్ ప్లాంట్స్ ఉన్నాయి, మెడిసినల్ ప్లాంట్స్ ఉన్నాయి, ఆకుకూరలు ఉన్నాయి, తీగ జాతి ఉంది, మళ్ళీ అరటి ఉన్నాయి, లోటస్ ఉంది, ఇంకా ఇండోర్ ప్లాంట్స్ ఉన్నాయి కింద, ఇంకా సఫిషియెంట్ ఇలా ఫ్లవర్ చూసావా?
ఇండోర్ ప్లాంట్స్ ఉన్నాయి.
దీంట్లో నా దగ్గర 4 కలర్స్.
ఇది స్కై బ్లూ నా?
ఇది స్కై బ్లూ, వైట్, బ్లూ, ఇంకో కలర్.
స్కై బ్లూ మీ దగ్గర ఉందంటే ఇంకా మీకు కాల్సే కాల్స్ వస్తాయి.
అవునా? ఇగో అసలు చూడు తీగకి ఎన్ని ఉన్నాయో, అసలు ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయి. కానీ దీని అందమే వేరు కదా, భలే ఉంటాయి.
అవును. దీంట్లో అపరాజితలు ఎన్ని ఉన్నాయంటే మీ దగ్గర?
ఉన్నాయి, చాలా ఉన్నాయి.
ఇక్కడ ఒకటి పింక్ ఉన్నట్టుంది కదా,
ఇది పింక్, ఇప్పుడు అది బ్లూ, ఇంకో వైట్ ఉంది ఉంది ఉంది.
వైట్ ఉందా మల్టీపెటల్?
అది ఇంకా లా ఉంటుంది. ఇంకా ఇప్పుడే పాండవ.
ఇది పాండవ బత్తినా అంటే మీరు చెప్పిన? ఓకే.
ఇవి కూడా 4 కలర్స్ ఉన్నాయి వీటిలో. ఇది బఠానీ, ఎవరి దగ్గర ఉందో లేదో కానీ రేరు, ఊర్లలో ఉంటుంది ఇది. దీన్ని బఠానీ ప్లాంట్ అంటారు, తీగజాతి.
ఓకే.
ఇలా క్రీపర్ లాగా వాగుతుంది. నిన్న కరివేపాకు హార్వెస్ట్ చేసాము, అసలు గుత్తులు గుత్తులు.
కరివేపాకు చెట్టా ఇది?
ఇది వైట్, ఈసారి తీయదు. ఇక్కడే ఇది రెయిన్, ఇదేమో జీనియా.
జినియాస్. ఓకే.
మార్నింగ్ గ్లోరీలో కూడా 3-4 రకాలు ఉన్నాయి. ఇది ఒకటి రేర్. రాజుగారి గిఫ్ట్ బాల్సం, తాయి బాల్సం.
బాల్సమ్, తాయి బాల్సమా?
అదే ఇప్పుడు అడిగి ఒక ఆవిడ అడిగారు.
ఓకే.
ఇది డేజీ, ఇది ఎప్పుడో బ్లూ శంకు.
ఇది మాత్రం చాలా బాగుంది, నాకు ఇచ్చారు మీరు. అదో ఇంకో బ్లూ కలర్ మల్టీపెటల్ ఇక్కడ ఉంది, మనం వెతుకుతున్నాం కదా.
అవును. నా గార్డెన్ జాగ్రత్త ఎలా ఉంది చెప్పండి, ప్రేక్షకులను అడుగుదాం ఫస్ట్, ఎలా ఉందండి నా గార్డెన్, మీరు కామెంట్స్లో చెప్పండి.
చాలా బాగుంది.
ఫర్దర్కి మీ ప్రశంసలతో ఫర్దర్ వీడియో చేస్తాం. బాయ్.
బాయ్ బాయ్ అండి.